చాలా చక్కగా చెప్పారు గురుగారు. బళ్ళారి నుంచి పద్మావతి సుభాషాచార్య.
చెప్పండి.
చాలా చక్కగా చెప్పారు.
మీ ప్రశ్న అడగండి.
నిజంగంటే అందరూ మహిళలు మీరు చెప్పిన దావలో వెళ్ళాలి, పాటించాలి. అలాగే మీరు ఈ ఒక్క సంస్కారం జతలో కొద్దిగా ఆహార పద్ధతులను కూడా మీరు తెలపచేస్తారని.
చెప్తాను. ఆహార పద్ధతుల గురించి అడిగారు, నేను చెప్తాను వినండి. చూడండి, మనం ఆహార పద్ధతుల గురించి నా ఉపన్యాసంలో రాలేదు. మన మేడం గారు
ముఖ్యంగా మానవులు ఎటువంటి ఆహారం తీసుకోవాలి అనే విషయాలను ధర్మశాస్త్ర గ్రంథాలు మరియు భగవద్గీత వివరంగా చెబుతున్నాయి. మనకి పంచకోశములు అని ఉంటాయన్నమాట. అవి అన్నమయ, ప్రాణమయ, మనోమయ, జ్ఞానమయ, ఆనందమయ. మరోసారి చూడండి, అన్నమయ, మనోమయ, ప్రాణమయ, జ్ఞానమయ, ఆనందమయ. ఈ పంచకోశాల్లో ఏ కోశం వాళ్ళు ఏ కోశం నుంచి ఆహారం తీసుకోవాలనేది మనకి స్పష్టంగా తెలుస్తుంది. ఇప్పుడు అన్నమయ అంటే అన్నమయ కోశం నుంచి వచ్చేవి సస్యములు, అంటే ఆకుకూరలు, కూరగాయలు, దుంపలు, గింజలు, ఇవన్నీ కూడా, పప్పులు, ఇవన్నీ కూడా అన్నమయ కోశం నుంచి వస్తాయి. మానవుడు అనేవాడు అన్నమయ కోశం నుంచే ఆహారాన్ని సేకరించాలని భగవద్గీత మొదలైన శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఇప్పుడు అన్నమయ కోశంలో నుంచి ప్రాణమయ కోశం నుంచి తీసుకునే ప్రాణమయం అంటే ఇక్కడ జంతువులు అన్నమాట. ఈ జంతువులు అన్నమయ కోశం నుంచి ఏవైతే ఆహారాన్ని సేకరించి జీవనం కొనసాగిస్తాయో అవి సాధు జంతువులు అన్నమాట. తర్వాత ఈ
జంతువులు వీటన్నిటికి మనస్సు ఉంటుందన్నమాట. మనస్సు అంటే ఈ ప్రాణంతో పాటు మనస్సు ఉంటుంది వాడికి. అంటే మనం వాడికి బాధిస్తే వాడికి బాధ కలుగుతుంది. అయ్యో అంటాయి, అరుస్తాయి, ఏడుస్తాయి, వాళ్ళ ప్రేమలు చూపిస్తాయి. వాళ్ళ కుటుంబం ఉంటుంది, ఆ కుటుంబం యొక్క ప్రేమలు మనకు కనిపిస్తాయి. అంటే ఒక కోడి ఉందనుకోండి, ఆ కోడి పిల్లల్ని కాపాడుకుంటుంది. పిల్లల్ని ఎవరైనా అటాక్ చేస్తే వాళ్ళకి అటాక్ చేసి పిల్లల్ని రక్షించుకుంటుంది. తర్వాత వాళ్ళ బాధ కలిగితే ఏడుస్తుంది. అదేవిధంగా ఇప్పుడు నిత్యం తింటున్న మేకలు అంతే, తన పిల్లల్ని చాలా గారంగా చూసుకుంటుంది. తన పిల్లల్ని నాకుతుంటుంది, తన పిల్లకి ప్రేమగా పాలిస్తుంది. తన పిల్లకి ఎవరైనా అటాక్ చేస్తే వాళ్ళని పొడవడానికి వెళ్తుంది. అంటే తన స్థాయిలో తన పిల్లల్ని రక్షించుకుంటుంది అనమాట. తర్వాత మళ్ళీ తన ఒక వర్గం ఉంటుంది, మేకల వర్గం అంటే గుంపు ఉందనుకోండి, ఆ మేకల గుంపులోనే వెళ్తుంది.
తర్వాత ఇతరత్ర గుంపుల్లో కలదు ఆవిడ ఆ మేక. అంటే వాటికి ఒక సమాజం ఉంది, వాటికి ఒక మనస్సు ఉంది, వాటికి ఒక సెంటిమెంట్లు ఉన్నాయి, ప్రేమలు అభిమానులు వాటికి ఉన్నాయన్నమాట. మనం ఏం చేస్తున్నాము? ఆ తర్వాత ఇంకో విధంగా చూసుకుంటే ఒక పక్షి చెప్పాము, ఒక జంతువు చెప్పాము. అదే విధంగా అన్ని క్రూరమృగాలకి అన్నిటికి కూడా జంతువులు అనే వాటికి, పక్షులు అనే వాటికి ఇటువంటి మనస్సు ఉంటుందన్నమాట. వీటిని మనోమయ కోశం అంటారు. ఇప్పుడు చూడండి, ఒక గ్రూప్ లోంచి అంటే ఒక కుటుంబం, ఒక మేక అనుకోండి, ఒక మేక మనం కొంతమంది ఎవరో తీసుకుంటారు, దాన్ని చంపేస్తారు. ఆ మేకకు ఉన్నటువంటి కుటుంబం ఏడుస్తుంది, ఆ కుటుంబం ఏడుస్తుంది, బాధపడుతుంది. ఇప్పుడు మనలో ఇప్పుడు మనుషుల్లో కూడా ఇప్పుడు చూడండి ఎన్నో గొడవలు జరిగాయి. అంటే ఇప్పుడు చూడండి, నిన్నే ఒక కారు ఆ గుంటూరు జిల్లాలో ఒక లెక్చరర్ ఆ స్టూడెంట్స్ తీసుకెళ్తుంటే ఆ కారుతో కొట్టుకెళ్ళిపోయి నలుగురు చచ్చిపోయారని వార్తలు విన్నాను. అంటే ఇప్పుడు ఆ కుటుంబస్తులు వీళ్ళ కోసం ఎంత పరితపించి, ఎంత ఏడ్చుకుని, ఎంత గగ్గోలు పెట్టుకుంటూ అయ్యో నా అని ఎంతో ఏడుస్తుంటారు కదా. ఎంత వాళ్ళ దుఃఖం కొన్ని సంవత్సరాలు కూడా మరవరు. అటువంటి పరిస్థితి మనకి ఏ విధంగా అయితే ఈ సెంటిమెంట్లు, భావబంధాలు ఉంటాయో, ప్రేమలు ఉంటాయో, అదే విధంగా ఆ జంతువుల్లో కూడా ఉంటుంది. ఎందుకంటే మనస్సు ఉన్నవి వీటికన్నిటికీ. మనం కూడా రెండు కాళ్ళున్న జంతువులమే, మనకి మనసు ఉంటుంది. అయితే ఇంకొకటి ఏంటంటే మనం ఏ కోశానికి వస్తామంటే జ్ఞానమయ కోశం. అంటే ప్రాణమయ, మనోమయ, జ్ఞానమయ. అంటే మనకి మనసుతో పాటు జ్ఞానం కూడా ఉంటుంది. అంటే ఏది మంచి, ఏది చెడు అని విమర్శ చేసే గుణం మనకి ఉంటుందన్నమాట. అంటే ఒక జీవికి హాని చేస్తూనే నువ్వు బతుకుతావంటే ఎందుకండి ఆ బతుకు? ఒక మనిషిగా పుట్టిన తర్వాత ఇంకో జీవిని చంపి, ఇంకొక ఆత్మను చంపి పొట్టన పెట్టుకుంటే దాన్ని మనిషి అని ఎలా అనుకుంటారు చెప్పండి? ఇప్పుడు మీకు చిన్న ఎక్కడైనా శరీరం పైన ఒక చిన్న ఘాటు వేస్తేనే, ఘాటు పడితేనే ఎంతో బాధేసి అయ్యో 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 అని ఇల్లంతా గగ్గోలు పెట్టి ఏడుస్తారే. అటువంటిది ఆ జంతువులు కానీ ఆ పక్షులు కానీ చంపేసి ముక్కు ముక్కలు కోసేసి దాన్ని వంట చేసుకొని తింటారు కదా. అది ఎట్లా మీకు అంటే మీకంటే ఇక్కడ ఉన్న వాళ్ళని నేను ఎవరు నేను చెప్పట్లేదు, అంటే సాధారణంగా జనరల్గా చెప్తున్నాను. వాళ్ళు ఎలా తినగలుగుతున్నారు? ఎంత బాధపడతాయో, ఎంత నొప్పి వస్తుంది వాళ్ళ ప్రాణానికి. ఆత్మ బయటకు వచ్చి నన్ను ఇంత చిత్రవద చేశాడే అని వాళ్ళు శపించవా? మనమంతా ఆత్మస్వరూపాలే. మనలో ఎటువంటి ఏ ఆత్మ ఉందో ఆ జంతువుల్లో కూడా అదే ఆత్మ ఉంది. బహుశా కూడా ఇప్పుడు ఎవరైతే మీకు కనెక్ట్ అయి ఉంటుందో ఆ జంతువు కూడా మీ పూర్వీకుల్లో ఉండే ఒక ఆత్మ అయి ఉండొచ్చు. మీ తాతో, మీ తండ్రో, మీ అమ్మమ్మో, మీ నాన్నమ్మో, ఇంకా ఎవరో ముత్తాతలో ఎవరో ఉంటారు. వాళ్ళు అంటే వాళ్ళు జంతువులుగా పుట్టి రావచ్చు మిమ్మల్ని చూడడానికి. మీరేం చేస్తారు? వాళ్ళు చంపేస్తారు, చంపేసి తినేస్తారు. ఆత్మ ఎంత క్షోభిస్తుందండి, ఎంత జుగుప్సాకరమైనటువంటి అనాగరితమైన పరిస్థితుల్లో మానవుడు ఉన్నాడంటే ఈ ఒక విధంగా చక్కగా ఆలోచిస్తే చాలా బాధ తగులుతుందన్నమాట. ఎందుకు మనం అందరినీ మార్చలేకపోతున్నాం, ఎలా దీనికి అవకాశాలు ఎందుకు రావట్లేదని నేను చాలా బాధపడుతుంటాను. అంటే ఒక ప్రాణిని, ఒక జంతువుని, ఒక జీవిని క్షోభిస్తూ, కష్టపెడుతూ, దుఃఖపెడుతూ ఆ కుటుంబాన్నే నాశనం చేస్తున్నాడు. ఎవరు? మనిషి అనే ఒక స్వార్థపూరితమైనటువంటి స్వార్థ జంతువు అనమాట. మనిషి అనే ఒక స్వార్థ జంతువు. అంటే వీళ్ళ జ్ఞానాన్ని స్వార్థపూరితంగా వినియోగించుకొని అటువైపు పక్షుల్ని ఎవరో కార్యక్రమంలో ఉన్న పురోహితులు జాయిన్ అయ్యారు. మీరు మ్యూట్ ఆన్ చేయండి,
అధిదేవతా ముఖ్యదేవతా సపరివార సహిత శ్రీ
మైక్ ఆఫ్ చేయండి. మీరు ఎక్కడో కార్యక్రమం ఉంది, ఇక్కడ ఆన్ చేశారు.
ఆవాహయామి
ఆవాహయామి పూజయామి.
వాస్తవాధిపతే వాస్తు బ్రహ్మణే నమః. ధ్యాయామి ఆవాహయామి
ఆవాహయామి పూజయామి.
ఓకే. మన ఎడమకంటి జనార్దనాచార్యులు జాయిన్ అయ్యారు. ఆయన ఏదో కార్యక్రమంలో ఉన్నట్టున్నారు. ఆ కార్యక్రమం నుంచి అలాగే మనకి ఆ వేద మంత్రాలు ఏదో ఆవాహయం స్థాపయం పూజయమని పూజలు చేస్తున్నారు. అవన్నీ మనకి వినిపించాయి. ఆయన మళ్ళీ ఆయన లెఫ్ట్ అయిపోయాడండి. సరే, ఆయన బిజీగా ఉన్నారు. అయితే ఇప్పుడు ఈ మనోమయ కోశాల నుంచి మన మానవులు ఈ వాళ్ళు బతకడం కోసం ఈ విధంగా ఈ మిగతా జీవుల్ని హింసిస్తున్నారు, చంపుతున్నారు. ఇవే కాకుండా వాళ్ళ మనుడు కోసం కృత్రిమంగా కొన్ని జీవుల్ని తయారు చేసి అది కొంత కెమికల్లో వాళ్ళు ఇంజెక్ట్ చేసి తింటూ వీళ్ళు కూడా అనారోగ్యం పాలవుతున్నారు, రోగిష్టులు అవుతున్నారు. తర్వాత మాంసాహారం తినడం అనేది అది కొన్ని జీవులకే పరిమితం, కానీ మానవుడి యొక్క శరీరంలో అటువంటి నిర్మాణం జరగలేదు. మనం ఈ మనోమయ అది ప్రాణమయ కోశం నుంచి ఏ ఆహార పదార్థం కానీ అంటే పప్పు ధాన్యాలు, బియ్యము, వరి, గోధుమలు, చిరుధాన్యాలు, ఆకుకూరలు, పళ్ళు, ఫలాలు, ఇవన్నీ కూరగాయలు, ఇవన్నీ కూడా మనం తినడానికి మన శరీర నిర్మాణం జరిగింది. కానీ ఈ మాంసం తిని జీర్ణించుకునే శక్తి మనకు ఉండదు. నిన్న మొన్న ఆ డాక్టర్ గారు చెప్పారు, మన ఇప్పుడు జాయిన్ అయ్యారు కదా, ఆ డాక్టర్ గారు చెప్పిన ప్రకారం 72 గంటలు ఒకసారి మాంసాహారం భుజించిన వ్యక్తిలో ఆ మాంసం 72 గంటలు ఉంటుందంట. అంటే చూడండి, అంటే ఉడకబెట్టి అంటే చక్కగా ముక్కలు కోసి చక్కగా నీట్గా మెత్తగా ఉడకబెట్టినా కూడా శరీరంలో 72 గంటల ఆ మాంసం ఉంటుంది అంటే అది మన శరీరం దానికి సూటబుల్ కాదనేది అర్థం. వీళ్ళంటి జిహ్వ చాపల్యంతో ఎప్పుడో ఏదో తిన్నారని చెప్పేసి వీళ్ళు తింటున్నారు అంతే. అని చాలా పాపము, ఒక జీవిని హింసించడం అవుతుంది. ఆ జీవి యొక్క ఆ ఉసురు కూడా తగులుతుంది. శాపాలు పెట్టినా శాపాలు తగులుతుంది. మనసు వాడికి మనసు ఉంది కాబట్టి శాపం పెడుతుంది.
తన ప్రాణానికి అరుస్తుంది. తన ప్రాణానికి అది బాధపడుతుంది. తన ప్రాణానికి అది ఏడుస్తుంది. అయ్యో! నా కొడుకును వాళ్ళు తినేసారే, అయ్యో! నా కూతుర్ని తినేసిందే, అయ్యో! నా మొగుడిని తినేసారే, అయ్యో! నా పిల్లాన్ని తినేసారని ఏడుస్తాయి అవి. మనకెలా సెంటిమెంట్లు ఉన్నాయో, మనకెలా బంధుత్వాలు ఉన్నాయో వాటికి అలాగే ఉంటాయి. ఎందుకండి అంత పాపం చేసుకోవడం? అంటే వాళ్ళ భాష మనకు అర్థం కాదు. గతంలో పూర్వంలో ఏంటంటే మనుషుల, పక్షుల భాషలు కూడా కొంతమందికి అది ఒక శాస్త్రం ఉంది. ఆ శాస్త్రం ప్రకారం మనం నేర్చుకుంటామంటే వాటి యొక్క లాంగ్వేజ్ కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు కొత్తగా కొన్ని యాప్లు కూడా వచ్చాయి. ఒక కుక్క అరిస్తే ఆ కుక్క ఏం మాట్లాడుతుందో అక్కడ మనకి వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు కాకి అరిస్తే కాకి ఏం మాట్లాడుతుందో మనకు తెలుస్తుంది. ఇప్పుడు యాప్ కూడా తయారు చేశారు. మానవ టెక్నాలజీ అలాగే పెరిగింది. తర్వాత వాటి యొక్క అంటే ఈ ఆహార విషయాల్లో ఇది ఒక ఇతరులని అంటే ఇతర జీవుల్ని మనం హింసిస్తూ మనం ఆహారం తీసుకోవాలనే నియమం ఎక్కడా లేదు. దానివల్ల మనకి చెడు ఎక్కువ వస్తుంది కానీ మంచి అయితే జరగదు. ఈ సస్యాహారంలోనే మీకు అన్ని రకాల మాంసకృత్తులు, ప్రోటీన్లు, తర్వాత విటమిన్లు అన్నీ దీనిలోనే దొరుకుతాయి. అంతేగాని ఒక మనం పరాంగ జీవులుగా ఉండకూడదు అనేది మనకి శాస్త్రాలు, భగవద్గీత చెబుతున్నాయి అన్నమాట. ఇంకోళ్ళు ఎవరైనా అడగండి. ఇంకొకటి ఏంటంటే ఈ చెప్పేటప్పుడు మాంసాహారం గురించి చెప్పేటప్పుడు ముఖ్యంగా అంటే ఎవరికైతే జ్ఞానం లేదో, ఒకప్పుడు ఆది మానవుడు తిన్నాడు అంటే వాడికి జ్ఞానం లేదు. ఏం తినాలి, ఏ పండు తినకూడదు, ఆ పండు రుచి ఏదో తెలియదు. ఆ జంతువులు ఎలాగైతే వేటాడి తింటే జంతువులను చూసి వీడు నేర్చుకున్నాడు అంతేగాని జంతువులను చూసి నేర్చుకునే సంస్కృతి మనకు అవసరమా చెప్పండి? ఒక జంతువు ఇంకో జంతువుని చంపి తినేది. ఓ అలా తింటేనే వీడు బతకొచ్చేమో అని అప్పుడు ఎవరో కొంతమంది ఆదివాసులు నేర్చుకున్నారు. దాన్ని చూసి వీళ్ళు కొంతమంది ఏంటంటే వాడు తిన్నాడు నేను తిన్నాను అనేసి అనుకుంటున్నారు. అంతేగాని ఇది మనకి సరైన పద్ధతి కాదు. అంటే మనం ప్రాణమయ కోశం నుంచే మనం చేసి మన విజ్ఞానం ఉంది కాబట్టి విజ్ఞానమయ కోశం నుంచి మనం ఆనందమయ కోశం అని ఇంకోటి ఉంది. ఆనందమయ కోశానికి మనం చేరుకోవాలన్నమాట. ఆనందమయ కోశం అంటే భగవంతుడితో రమించడం. అంటే మనకి వర్ణాశ్రమాల్లో బాల్యము, కౌమారము, యవ్వనము, గృహస్థాశ్రమం, తర్వాత వానప్రస్థము, సన్యాసం అని మనకి మానవుల విధుల్లో ఉంటాయన్నమాట. బాల్యంలో చక్కగా ఆడుతూ పాడుతూ ఎంజాయ్ చేస్తారు. యవ్వనం వచ్చేసరికి వాళ్ళు కొంత విద్యాభ్యాసానికి వెళ్తారు, విద్య నేర్చుకుంటారు. తర్వాత కౌమారం వచ్చేసరికి వివాహం చేసుకుని గృహస్థులు అవుతారు. గృహస్థులు అయిన తర్వాత వృద్ధాప్యం వచ్చేస్తుంది. అప్పుడు వానప్రస్థంకి వెళ్తారు. వానప్రస్థంకి వెళ్ళిన తర్వాత సన్యాసం తీసుకోవాలన్నమాట. ప్రతి ఒక్కరు ఇక ఒక విధి అనమాట ఇది. ఈ విధంగా ఈ దశల్లో కూడా మనం మనకి సరైన ఆచరణలు ఉన్నాయి. ఇవన్నీ పాటిస్తే దీన్ని బట్టి మనకి మాంసాహారం మానవులకు నిషిద్ధం అని తెలుస్తుంది. తర్వాత ఇంకొక విషయంగా మీరు నేర్చుకుంటే అంటే ఒక విషయం మీరు తెలుసుకుంటే, మనం ఆత్మజ్ఞానం గురించి మనం కొంచెం మాట్లాడుకుందాం. చూడండి, మనమంతా కూడా ఆత్మలమే. మనం ఒక శరీరం ధరించామంతే. ఈ శరీరం కొంతమంది అందంగా ఉంటుంది, కొంతమంది శరీరం అందంగా ఉంటుంది, కొంతమంది శరీరం అనాకారిగా ఉంటుంది, కొంతమంది శరీరం నల్లగా ఉండొచ్చు, తెల్లగా ఉండొచ్చు. అంటే మనం బట్టలు ఏ విధంగా రంగురంగుల బట్టలు ధరిస్తామో అదే విధంగా మనం రకరకాల మన పూర్వ యొక్క చేసుకున్న కర్మల ప్రకారం మనకు శరీరం దొరుకుతుంటుంది. అటువంటి శరీరం మనం ధరిస్తుంటాం. ధరిస్తే ఇదేంటి ఈ శరీరం మనకు శాశ్వతం కాదు కదా. ఈ శరీరం అనేది ఈ ఒక వస్త్రం జీర్ణం అయిపోతే ఇంకో వస్త్రం ఏ విధంగా ధరించుకుంటామో, ఒక వస్త్రం మాసిపోతే ఇంకొక వస్త్రం ఎలా ధరిస్తామో, అదే విధంగా మన శరీరం మాసిపోవడం అంటే వృద్ధాప్యం వస్తే ఇంకో శరీరానికి వెళ్ళిపోతాం. అంటే ఎవరు మనం వెళ్ళిపోతాం అంటే మనం అంటే ఇక్కడ శరీరం కాదు, ఇక్కడ మనం అంటే ఆత్మ. ఈ ఆత్మ ఎప్పుడు ట్రావెల్ చేస్తూనే ఉంటుంది అనమాట. ఈ శరీరం విడిచి ఇంకో శరీరంకి, ఇంకో శరీరం విడిచి ఇంకో శరీరంకి, ఆ శరీరం కూడా మనం చేస్తున్న పాప పుణ్య కర్మాల ఫలితంగానే మనకి ఆ శరీరం కూడా లభ్యం అవుతుంది అనమాట. అంటే ఈ శరీరం మీరు పుణ్యం చేసుకున్నారు అనుకోండి, మీకు మంచి శరీరం దొరుకుతుంది, మంచి ఒక జన్మ దొరుకుతుంది, అంటే మానవ జన్మ దొరుకుతుంది. లేదు మానవ జన్మ దొరికిన తర్వాత కూడా మనం తప్పులు చేస్తూ, పాపాలు చేస్తూ, మాంసం తింటూ,
మన తోటి మానవుల్ని హింసిస్తూ, అబద్ధాలు చెప్తూ, ఇవన్నీ చేయడం ద్వారా ఏమవుతుందంటే ఈ యొక్క మానవ జన్మ
మనకి పనిష్మెంటు జన్మలు వస్తాయన్నమాట. పనిష్మెంట్ జన్మలు అంటే జంతువులుగా, పక్షులుగా, క్రిమికీటకాదులుగా, మనం అసహ్యించుకుంటున్న పురుగులుగాను కూడా అవి కూడా ఆత్మలే. అంటే ఒకప్పుడు మన యొక్క మనతో ఉండే వాళ్ళ స్నేహితులు అవ్వచ్చు, మనతో బంధువులు అవ్వచ్చు, వాళ్ళు
పుణ్య అనుసారం వాళ్ళు ఆ యొక్క పనిష్మెంట్ ఆత్మలు అయితే తీసుకుంటారన్నమాట.
అయితే ఈ యొక్క ఇటువంటి పరిస్థితుల్లో మనం ఆత్మస్వరూపులుగానే మనం ఏ విధంగా ఆత్మలమో మన చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసరాల్లో ఉన్నటువంటి అన్ని జీవులకు కూడా బతికే హక్కు ఉంది. వాటిని చంపే అధికారం మనకు లేదు. తర్వాత
వాటిని భుజించే అధికారం మనకు లేదు. కనుక
శాకాహారాన్నే ప్రాణమయ కోశం నుంచే మనం ఆహారాన్ని స్వీకరించాలి. ఇంకొక ఆత్మని క్షోభించి మీ ఆత్మకి పాపాన్ని మూట కట్టుకునే పరిస్థితికి మన వాళ్ళని దూరం చేస్తూ వాళ్ళకి సన్మార్గంలో తీసుకురావాలనేదే నా యొక్క ప్రయత్నము. తర్వాత నా ఈ యొక్క యజ్ఞంలో మన వాళ్ళంతా భాగస్వాములుగా చేరి మన ఒక వైశ్వకర్మణ ధార్మిక ప్రపంచాన్ని సృష్టిద్దాం, సనాతన ధర్మాన్ని నడిపిద్దాం, సనాతన ధర్మాన్ని బతికిద్దాం, మళ్ళీ పునర్జాగృతీకరణ చేద్దాం. ఇది ఆ సస్యాహారం గురించి, మాంసాహారం గురించి మనం చెప్పుకున్నటువంటి ఈ ఉపన్యాసం. ఇంకా ఎవరైనా ప్రశ్నలు అడిగితే ఉంటే అడగండి అమ్మా.